ఏ ఒకసారి ప్లీజ్, ఒక్క నిమిషం. ఏపీ జెన్కోలో ఒక ప్రోగ్రామ్ చూశాను, ఈయన ఎవరు నాకు తెలియదు. ఆ రోజు అజిత్ జైన్, నేను, కలా అజయ్ కలాం గారు, ఇంకా చాలామంది ఉన్నాం. They call me as a guest and I singing. First నేను వెళ్ళే ముందు నేను మిమిక్రీ చేస్తున్నాను. నేను నాట్స్కి బ్రాండ్ అంబాసిడర్, అమెరికాలో నేను పెట్టిన ఆర్గనైజేషన్. ఇతన్ని మిమిక్రీ చూసి నేను స్టన్ అయ్యా. ఏంటి ఈ అబ్బాయి ఎంత బాగా చేస్తున్నాడు, వాయిస్లో ఎంత న్యాచురల్గా ఉంది, బ్యూటిఫుల్, అద్భుతం అసలు. అసలు రోసయ్య గారిని చంపి నరికేశాడు అనమాట ఆ రోజు. నేను వెంటనే స్టేజ్ ఎక్కి అన్న, నువ్వు నాట్స్కి నువ్వు వస్తున్నావయ్యా, you are going to enthrall American Telugus అని అన్నా. చాలామంది నాకు మిమిక్రీ ఆర్టిస్టులు ఫోన్ చేసి, అంటే మమ్మల్ని తీసుకెళ్ళకుండా అతను కొత్తగా ఆర్టిస్ట్ అని. లేదయా, అతను మొత్తం రేపు మిమిక్రీ వరల్డ్ని ఊపైపోతున్నాడు ఈ అబ్బాయి రమేష్ అన్నాను. అలాగే సంవత్సరానికి అంటే మేము వెళ్తుంటాం, సంవత్సరానికి మేము సంవత్సరానికి పదిసార్లు వెళ్తే దిగే ఫ్లైట్ ఎదురెళ్ళే ఫ్లైట్లు ఇతనే ఎదురవుతున్నాడు మాకు. అంటే అంతమంది ప్రేమను సంపాదించుకున్న ఏకైక మిమిక్రీ ఆర్టిస్ట్ మిమిక్రీ రమేష్. తర్వాత.